హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను ఆకుకూరలలోనే ఒక స్పెషల్ కర్రీ అయితే చూపిస్తున్నానండి. ఇదైతే తప్పకుండా తినాల్సిన కర్రీ. ఎవరైతే కిడ్నీ సంబంధ సమస్యలు అంటే కిడ్నీలో స్టోన్స్ కానీ లేదంటే యూరినరీ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి ఉన్నవాళ్ళు తప్పకుండా తినాలండి. ఇది పిండి పువ్వు కూర, కొండపిండి ఆకు అని కూడా అంటారు. ఈ కర్రీ ఎందుకు మనం ఇంత స్పెషల్గా అంటే ఈ కర్రీకి కిడ్నీలను లోపల నుంచి ఒకవేళ వచ్చిన కిడ్నీ స్టోన్స్నైనా తీసేసేంత శక్తి, లేదంటే అసలు రాకుండా ఉండాలన్నా కూడా ఈ కర్రీ తినాలండి. దీనికి అంత పవర్ ఉంది. సో ఇది మనకి విలేజ్లలో అయితే ఎక్కువగా దొరుకుతుందండి, ఎక్కడ పడితే అక్కడ. సో మనం అలాంటప్పుడైతే తినము, వాల్యూస్ తెలిసేటప్పటికి దాన్ని కొని తినాల్సి వస్తుంది పరిస్థితి అయితే. కానీ ఇది తప్పకుండా తినాలండి. ఈ ఆకు మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఆల్రెడీ పూత వచ్చి ఆ పువ్వులు ఉన్నాయి కాకుండా కొంచెం లేతగా కాడలుగా ఉన్నప్పుడు దొరికితే అది తప్పకుండా తినండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో దీనికి మనకి ప్రాసెస్ ఎక్కువ పట్టదు, అలాగే ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి ఎక్కువగా. ఇంకొకటి ఏంటంటే కొంతమంది పప్పులో వేసి వండుకుంటారు. దీనికి పప్పుకి అంటే మామూలుగా పప్పు చప్పగానే ఉంటుంది, ఈ ఆకు కూడా నార్మల్గా కొంచెం చప్పచప్పగానే ఉంటుంది కాబట్టి పప్పు కంటే మనం ఇలా నార్మల్గా ఫ్రై చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి, రైస్లోకి కానీ చపాతీలోకి కానీ. సో నేనైతే ఎప్పుడు ఫ్రై చేయడానికే ట్రై చేస్తాను. ఆకుని మనం డైరెక్ట్గా కాకుండా కొంచెం కట్ చేసుకుంటే ఆకులు ఈవెన్గా ఫ్రై అవుతాయండి. ఎందుకంటే ఈ ఆకు ఉడికేటప్పుడు ముద్ద ముద్దగా అవుతుంది కాబట్టి కొన్ని ఆకులు ఉడకకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది. అందుకని సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నేను ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నానండి. పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత ఇవి మనం మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి నేను లిడ్ పెట్టి ఒక వన్ మినిట్ వరకు అయితే వేయించుకుంటానండి. కొంచెం వాటర్ కంటెంట్ కొంచెం తగ్గేసిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసుకోవచ్చండి. మనకు ఆనియన్స్ ముందే ఓవర్గా ఫ్రై అయిపోయాయి అనుకోండి, మళ్ళీ కర్రీతో ఫ్రై అయిపోయి కర్రీ అంతా చాలా డ్రై అయిపోతుంది. అలా ఉంటే బాగుండదండి తినడానికి రైస్తో పాటు. సో ఇలా చే సాఫ్ట్గా ఉండి చేసుకున్నాం అనుకోండి, మనకి అన్నానికి మంచి కాంబినేషన్ లాగా కుదురుతుంది తినడానికి, పొడి పొడి లేకుండా. సో ఇలా ఇప్పుడు నేను పసుపు, ఉప్పు అయితే వేసుకున్నాను కర్రీకి సరిపడా. అంతే. ఇప్పుడు మనమైతే ఇక్కడ ఆకు కర్రీ యాడ్ చేసుకోవచ్చు. ఇది మనకు జస్ట్ వన్ మినిట్లోనే క్వాంటిటీ అంతా తగ్గిపోతుందండి. కానీ అంత ఫాస్ట్గా అయితే ఏం లోపల వరకు ఫ్రై అవ్వదు, వాటర్ మాత్రం తొందరగా గుంజేస్తుంది అన్నట్టు ఆకులో నుంచి. సో ఒకసారి అంతా మనం ఆయిల్తో పాటు ఇలా మిక్స్ చేసుకోవాలి కర్రీని అంతా. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకొని మూత పెట్టేసామంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ కర్రీ అనేది. చిటికెలో చేసేసుకోవచ్చు టైం లేనప్పుడు కూడా.
టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అన్ని ఆకుకూరలతో పాటు ఇది కూడా రెగ్యులర్గా తింటారు. ఒకసారి తిన్న వాళ్ళైతే ఫేవరెట్ అయిపోతుంది. చూడండి ఆకు ఎంత క్వాంటిటీ అంతా తగ్గిపోయిందో. సో ఇంక ఇది మనం కాసేపు ఫ్రై చేసుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఎక్కడైతే ఇలా ఉండలు కట్టేస్తుందో అది మొత్తం మనం ఇలా ఆయిల్లో కలిసేలాగా అను అనుకుంటూ కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. లేదంటే ఎక్కడైనా పచ్చివాసన ఉంటే అంత బాగుండదు కాబట్టి. సో అంతే అండి, మనకైతే కర్రీ అంతా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను కర్రీలోకి ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది అన్ని కర్రీలోకి యాడ్ చేసే ధనియాల పొడి అండి. దీంట్లో నేను ఏమేమి వేసి మిక్సీ బట్టి పెట్టేసుకుంటానో అది మన ఛానల్లో వీడియో ఉంది, ఒకవేళ కావాలంటే ఒకసారి చూడండి. ఇక్కడ నేను కర్రీకి సరిపడా కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చిలో ఒకవేళ కారం ఉంటే మాత్రం కారం చూసి యాడ్ చేసుకోండి, మళ్ళీ లేదంటే ఎక్కువ తక్కువ కారం అయినా కూడా పిల్లలు తినలేరు కదా. అంతే, మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel. Thank you.